హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ రమేష్. ఇక్కడ మనము లాస్ట్ 10 డేస్ బ్యాక్ ఇది గ్రాఫ్టింగ్ కట్టడం జరిగింది కదా ఫ్రెండ్స్. కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం. మంచి సాధించలేదంటూ ఏది లేదండి. కొద్దిగా మనము ఓపిక అనేది సహనం ఉంటే మన జీవితంలో ఏదైనా సాధించవచ్చు అనమాట. కావున ఇక్కడ చూడండి, మనకి లాస్ట్ 10 డేస్ బ్యాక్ మా ఇంటి పక్క ఉన్నటువంటి లెమన్ చెట్టుకి మనం గ్రాఫ్టింగ్ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గ్రాఫ్టింగ్ కట్టింటే మనకి ఇందులో చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రూటింగ్స్ ఉంది. ఇది చాలా బాగుందని చెప్పేసి నేను దీనికి ఒక 4 అంటులు కట్టడం జరిగింది. అందులోనే ఈ ఒక్క అంటు మాత్రమే మనకి చాలా హెల్తీగా ఉంది, సక్సెస్ అనేది సాధించడం జరిగిందనమాట. ఇదైతే చూడండి, ఇక్కడ 3 ఉన్నాయి కదా, ఈ 3 మొత్తము కొమ్మలన్నీ ఎండిపోయినాయి, చనిపోయినాయి ఫ్రెండ్స్ ఇవి. కావున మనం కొద్దిగా సహనము ఓపిక అనేది ఉండాలి. మనం ట్రై చేస్తే ఏదైనా సాధించవచ్చు అనమాట. 4లో ఇది ఒక్కటే మాత్రము చాలా అంటే చాలా హెల్తీగా ఉంది. చూడండి, మీరు కూడా ఈ విధంగా ఎక్కడన్నా మీకు మంచి ప్లాంట్ ఉన్నా కూడా మీరు ఇట్లా గ్రాఫ్టింగ్ కట్టుకున్నట్లయితే మనము అట్లీస్ట్ ఓ 3 మంత్స్కి 6 మంత్స్కి మనము లెమన్ కూడా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఏ ప్లాంట్ అయినా సరేనండి, మనము ఈ విధంగా ఎయిర్ లేయరింగ్ మెథడ్లోనే మనం గ్రాఫ్టింగ్ కట్టుకున్నట్లయితే మనం ఎటువంటి మొక్కలైనా మనమే తయారు చేసుకొని మన గార్డెన్లో పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఫ్రూటింగ్ చాలా అంటే చాలా ఫ్రూటింగ్స్ ఉన్నాయి. కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. Happy gardening.